సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రిన్సిపాల్ వెంకటేశం ఆధ్వర్యంలో అధ్యాపకులు, విద్యార్థులు, తల్లిదండ్రులతో టీచర్–పేరెంట్స్ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థుల చదువులపై దృష్టి పెట్టేలా చూడాలని, చెడు వ్యసనాలను దూరంగా ఉండాలని తల్లిదండ్రులకు సూచించారు. స్మార్ట్ ఫోన్లను పరిమితంగా ఉపయోగించేలా పర్యవేక్షణ వహించాలని, కళాశాలకు సమయానికి హాజరు కావాలని తెలిపారు. విద్యార్థుల భవిష్యత్తు దిశగా తల్లిదండ్రుల పాత్ర కీలకమని వారు తెలిపారు. ప్రభుత్వం కల్పిస్తున్న అన్ని వసతులను సద్వినియోగం చేసుకోవాలని సూచిస్తూ ప్రభుత్వ జూనియర్ కళాశాల నాణ్యమైన విద్య అందిస్తున్నటువంటి ప్రిన్సిపాల్ వెంకటేశ్వరులను స్పష్టం చేశారు.
ఈరోజు మా సీఎం యొక్క ఆదేశాల మేరకు మా ఇంటర్మీడియట్ కమిషనర్ అయినటువంటి, డైరెక్టర్ అయినటువంటి కృష్ణ ఆదిత్య గారు గత పదిహేను రోజుల నుంచి ఈరోజు ఇరవై మూడవ తారీఖు జనవరి ఇరవై ఇరవై ఆరు రోజు మరి ఎగ్జామ్స్ ముందు పేరు రెగ్యులర్గా ఏదైతే మనం విద్యార్థులకు టీచింగ్ చేస్తున్నామో, మరి ఇందులోని అన్నీ మనకున్న కష్ట సుఖాలు కానివ్వండి, టీచింగ్లో వచ్చే మన ఇబ్బందులు కావచ్చు, విద్యార్థులకు తల్లిదండ్రుల ఇబ్బందులు కూడా మనం టైం టు టైం వాళ్ళకి చెప్పాలి. కాబట్టి లాస్ట్ పేరెంట్ మీటింగ్ సెప్టెంబర్లో మనం చేయడం జరిగింది. మరి ఎగ్జామ్ ముందు కూడా ఒక పేరెంట్ మీటింగ్ చేసి మరి కళాశాలలో మీరు విద్యార్థులకు ఏ రకమైన బోధన చేసిర్రు, అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రులకు ఏ రకమైన పిల్లల భవిష్యత్తు గురించి మీరు తర్ఫీదు ఇచ్చిర్రు, తర్వాత మీకు ఎదురైన సమస్యలు ఏమై, మరి తల్లిదండ్రులకు ఎదురైన సమస్యలు ఏమై, మరి ఇంటర్మీడియట్ బోర్డు తరఫున మరి ఎడ్యుకేషన్ వాళ్ళకి ఏ రకమైనటువంటి వసతులు అందుతున్నాయి, మరి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకోవడానికి పేరెంట్ మీటింగే ఒక మంచి మార్గమని భావించి ఈ అకాడమిక్ ఇయర్ లోపల అటు టీచింగ్ కావచ్చు, ఆ ఎగ్జామ్స్ కావచ్చు, తర్వాత పిల్లలకు ఫిజికల్గా మెంటల్గా అంటే స్పోర్ట్స్ ఈవెంట్స్ కానివ్వండి, కో కరిక్యులర్ యాక్టివిటీస్ కానివ్వండి, ఈ కాలంలో స్ట్రెస్ ఉంటుంది కాబట్టి హెల్ప్ లాంటి కొన్ని ప్రోగ్రామ్స్, మెంటల్ ఎబిలిటీ.